అసెంబ్లీ ఎన్నికల మాదిరిగానే ఈ నెల పదమూడున జరగనున్న పార్లమెంట్ ఎన్నికలను కూడా ప్రశాంతంగా, పారదర్శకంగా నిర్వహించేందుకు నిర్వహించవలసిన విధి విధానాలు, శాంతి భద్రతల పరిరక్షణ అంశాలపై జిల్లా పరిధిలోని సెక్టర్ అధికారులు, రూట్ అధికారులు, పోలీస్ అధికారులతో జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత ఎన్నికల నిర్వహణ లక్ష్యంగా పోలీస్ అధికారులు, సిబ్బంది రానున్న రెండు రోజులు పకడ్బందీ ప్రణాళికతో ముందుకు సాగాలని, శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి జిల్లాలో పదిహేను వందల మంది జిల్లా, కేంద్ర పోలీస్ బలగాలతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రూట్ అధికారులు పోలింగ్ కేంద్రాలు, బ్యాలెట్ బాక్సులకు రక్షణ కల్పించాలని, ప్రతి రూట్ మొబైల్ అధికారి వద్ద ఏదైనా సంఘటనలు జరిగితే స్పందించే అధికారుల యొక్క మొబైల్ నెంబర్ లిస్ట్ దగ్గర ఉంచుకోవాలని, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ కేంద్రాల వరకు, పోలింగ్ ముగిసిన తర్వాత కౌంటింగ్ సెంటర్ వరకు ఈవీఎంలు తరలించే వరకు రూట్ మొబైల్ అధికారులు అప్రమత్తంగా ఉంటూ విధులు నిర్వహించాలని అన్నారు. ఆయా రూట్లలో ఉన్న మొబైల్ పార్టీలు ఒకే చోట ఉండకుండా తమ రూట్లలో ఉన్న అన్ని పోలింగ్ కేంద్రాలను అబ్జర్వ్ చేస్తూ పోలింగ్ కేంద్రాల వద్ద ఎక్కువ మంది గుమికూడకుండా చూసుకోవాలని సూచించారు. పోలింగ్ డేకు ముందు రోజు నలభై ఎనిమిది గంటల పాటు తమ తమ ఏరియాలలో గల వైన్ షాప్స్, లేట్ నైట్ దాబాలు క్లోజ్ చేయించాలని, ఇంటింటి ప్రచారాలు, కాంపెయినింగ్, వెహికల్స్ తిరగకుండా చూసుకోవాలని అన్నారు. ఎలాంటి రాజకీయ పార్టీలకు సంబంధించిన హోర్డింగ్స్, ఫ్లెక్సీలు, బ్యానర్లు లేకుండా చూసుకోవాలన్నారు. అదేవిధంగా ఇతర ప్రాంతాలకు చెందిన వ్యక్తులు తమ నియోజకవర్గంలో ఉండటానికి వీల్లేదని, అందుకుగాను తమ ఏరియాలో గల రెస్టారెంట్స్, లాడ్జీలను చెక్ చేయాలని సూచించారు. డైనమిక్ చెక్ పోస్టులు ఏర్పాటు చేసి జిల్లా వ్యాప్తంగా ముమ్మర తనిఖీలు చేపట్టాలన్నారు. జిల్లా ప్రజలు పోలీసులకు సహకరిస్తూ ఎన్నికల కమిషన్ ఆదేశించిన ఎన్నికల నియమావళి పాటిస్తూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటు హక్కును వినియోగించుకోవాలని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే చర్యలకు ఎవరైనా పాల్పడినా ఎన్నికల నియమావళి ప్రకారం చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో ట్రైనీ ఐపీఎస్ రాహుల్ రెడ్డి, అదనపు ఎస్పీ చంద్రయ్య, డిఎస్పీలు చంద్రశేఖర్ రెడ్డి, నాగేంద్రచారి, మురళీకృష్ణ, సర్వర్ సిఐలు, ఆర్ఐలు, ఏఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
సిరిసిల్ల పట్టణంలో సిఆర్ సిఐఎస్ఎఫ్తో సహా మన ఫోర్స్తో సహా మనం ఈరోజు ఒక రూట్ మార్చ్ చేశాము. ఓటర్స్కి కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్ ఇది. ఇది కాకుండా ఇప్పుడు ఎన్నికల డేట్ థర్టీన్త్ మే ఉంది. మీరు అందరు వచ్చి ఓట్ చేయాలి కోరుకుంటున్నాను. దానిలో వన్ ఫోర్టీ ఫోర్ సెక్షన్ అమలు అవుతుంది. అనవసరంగా బయట తిరగకండి. Hundred meter line, two hundred meter line ఉంటుంది. టూ హండ్రెడ్ మీటర్ లైన్ వరకు మీరు వెహికల్ తీసుకురాగలరు. హండ్రెడ్ మీటర్స్కి తర్వాత అనవసరంగా ఎవరు వాకింగ్ కూడా చేయరు. ఎవరైనా ఓటే ఓటర్స్ ఉన్నారు మాత్రమే వార వాళ్ళే రావాలి. నో క్యాంపెయినింగ్, నథింగ్ ఉంటుంది. నెక్స్ట్ రేపటి సాయంత్రం తర్వాత సైలెన్స్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది. సో అదే కూడా అందరు అమలు చేయాలి, అదే కూడా అందరు చూసుకోవాలి. ఎవరు సై సైలెంట్ ఉండాలి, ఎవరు క్యాంపెయినింగ్ చేయరు. దానికి ఏమైనా కంప్లైంట్స్ ఉంటే సి విజిల్ యాప్ అదే ఉంది, హండ్రెడ్ డయల్ ఉంది. మీరు అందరు వన్ నైన్ త్రీ జీరో ఉంది, దానికి ఉపయోగి మీరు అందరు మనకి ఓటింగ్ మన జిల్లాలో ఫ్రీ, ఫేర్ అండ్ పీస్ఫుల్ జరగాలి. మనం దానికోసం పనిచేస్తాం.